హాయ్ అండి, బియ్యపు పిండితోనే కాదు రాగి పిండితో కూడా జంతికలు చేసుకోవచ్చు. ఈ కొంచెం రాగి పిండిలో సరిపడా సాల్ట్ వేసుకొని ఆయిల్ కూడా వేసి ఆయిల్ మొత్తాన్ని పట్టిస్తే జంతికలు గుల్లగా వస్తాయన్నమాట. మీరు వేడి చేసిన ఆయిల్ కానీ వేడి చేసిన వెన్నను కానీ కూడా వేసుకోవచ్చు ఈ ప్లేస్లో. నేను ఆయిల్ నార్మల్ ఆయిల్ మాత్రమే వేస్తున్నాను, నువ్వులు వేస్తున్నానండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు చపాతీ పిండి కలుపుకుంటాం కదా, జంతికల పిండి ఈ మాదిరి ఈ విధంగా కలుపుకోవాలి వాటర్ పోసుకొని. ఇప్పుడు జంతికల గిద్దలో వేసుకొని డైరెక్ట్ నూనెలో కాకుండా ఇటువంటి ప్లేట్ మీద నూనె రాసుకొని దీని మీద ఇలాగా పిండుకొని ఆయిల్లో వేసుకుంటే మీకు చేతి మీదకి సెగరాదనమాట. ఇలా వేసేటప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అండి, చాలా ఈజీగా ఇలాంటి జంతికలు అనేది వేసుకోవచ్చు. ప్లేట్ మీద అబక మీద కూడా వేసుకోవచ్చు, కానీ అవి కొంచెం వెడల్పుగా ఉండవు కదా, అందుకని నేను ఇలా వేసి ట్రై చేశాను అనమాట. ఇదిగోండి, ఇవైతే ఎంత గుల్లగా క్రిస్పీగా టేస్టీగా వచ్చినాయి అంటే రాగి పిండితో మీరు ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.